హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందులో నేనుండాలి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి రెండవ శనివారం వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కు వెళ్ళి ఉసిరి చెట్టు కింద 365 ఒత్తులు వెలిగించిన తర్వాత 5 మందికి పసుపు బొట్టు ఇద్దామని చెప్పేసి వెళ్ళాను. 365 ఒత్తులు ఉసిరి చెట్టు కింద కూడా వెలిగించేసాను. ఆ తర్వాత వచ్చేసి మా పక్కన ఆమె నేను ఇద్దరం వెళ్ళామన్నమాట. ఫస్ట్ వాయనం అనేది ఆమె ఇస్తుంది. ఇలా ఉసిరి దీపం కూడా వాయనంలో పెట్టి ఇస్తే కన్నా మంచిదని చెప్పేసి ఉసిరి దీపము వాయనం ఇచ్చేసింది. ఆ తర్వాత వచ్చేసి నేను ఉసిరికాయ ఒత్తిడి వచ్చేసి గజస్తంభం దగ్గర వెలుగుతుంది కదా, గజస్తంభం దగ్గర పెడితే మంచిదని చెప్పేసి గజస్తంభం దగ్గర వెళ్ళి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ ఆమె ఇచ్చే వాయనం అయిపోయింది కాబట్టి అత్యంతలు వేయమని చెప్పి కూర్చోమంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా అత్యంతలు అనేది వేసేసాను. ఆమె 5 మందికి వాయనం అనేది ఇచ్చిందనమాట. ఆ తర్వాత వచ్చేసి నేను వాయనం ఇద్దామని చెప్పేసి కుంకుమ అనేది పెట్టేస్తున్నాను. అలాగే పసుపు కూడా తీసుకోమని చెప్తున్నాను అనమాట. ఈ విధంగా కుంకుమ పసుపు తీసుకోమని పువ్వు కూడా ఇచ్చేస్తున్నాను. ఇలా కార్తీక మాసంలో ఒక 5 మందికి ముత్తైదువులకు వాయనం ఇస్తే మంచిది అని చెప్పేసి ఈ విధంగా టెంపుల్కి వెళ్ళేసి వాయనం అనేది ఇచ్చేస్తున్నాను అన్నమాట.
సో మీ దగ్గర ఏ ల్యాప్టాప్ తీసుకున్నా కానీ అది ఫ్రీ ఇస్తారా?
పిల్లలు అయితే కన్నా మరింత మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారు. మేము ఈ విధంగా టెంపుల్లో పూజలు పసుపు బొట్టు అనేది ఇచ్చేస్తున్నాం అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి గంధం అనేది పెడుతున్నాను.
సపోర్ట్ చేయాలనే మా మోటో, దానికోసమే మేము ఇదంతా చేసేది. ఆఫర్స్ అనేది కూడా వాళ్ళకి దృష్టి పెట్టుకుని చేస్తాం.
ఈ విధంగా 5 మందికి ముత్తైదువులకు వాయనం ఇవ్వడం వల్ల ఈ విధంగా మనం ఇంట్లో వీలు కాకుంటే గన టెంపుల్లో అయినా కానీ ఈ విధంగా పసుపు బొట్టు అనేది ఇస్తే గన మంచిదని చెప్పేసి ఇస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి తమలపాకు, సోంపు ప్యాకెటు, పసుపు, కుంకుమ, 2 అరటిపండ్లు, పువ్వు పెట్టి ఈ విధంగా ఇచ్చినమ్మ వాయనం అని చెప్పేసి 3 సార్లు అని ఇస్తున్నాను అన్నమాట.
ఫస్ట్ ఏంటంటే మన ఎవరికైనా మన వ్యూవర్స్ చెప్పేది ఏంటంటే మాకు ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మా ప్రైస్ చూసుకోండి, ప్రైస్ ఇంకా వేరే ఏమైనా తక్కువ ఇస్తారంటే అక్కడ తీసుకోండి, లేదు
ఈ విధంగా వాయనం ఇచ్చేటప్పుడు మనం 3 సార్లు అనేది ఇచ్చినమ్మ వాయనం అని చెప్పి ఇస్తే గన మంచిదని చెప్పేసి ఈ విధంగా చెప్తూ ఇచ్చేస్తున్నాను.
20,500, 20,500.
ఆ తర్వాత వచ్చేసి అచ్చింతలు కూడా వేస్తున్నారనమాట.
ఇది మనకు ఈ బిజినెస్ సిరీస్ ల్యాప్టాప్ ఏదైనా కూడా i5 laptop కొత్తగా వచ్చినప్పుడు 80,000 పైనే ఉంటుంది. 80,000 పైనే ఉంటుంది.
ఈ విధంగా
మీకు 19,000 వరకు వస్తుంది.
పసుపు బట్ట అనేది 5 మందికి ఇచ్చేసాను.
మనకు 19,000కి వస్తుంది.
సో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే కొత్త ల్యాప్టాప్ కొనలేని వాళ్ళకు ఇది బెస్ట్ ఆప్షన్.
సేమ్ ఇదే ల్యాప్టాప్ బయట మార్కెట్లో
ఆ తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామి దగ్గర అర్చన చేపిద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. మా పక్కన వాళ్ళ ఫ్యామిలీ మొత్తము, మా బాబు, నేను, వేరే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చింటే ఈ విధంగా స్వామివారి ముందు నిలుచుకున్నామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి పంతులు కూడా వచ్చి గోత్రనామాలు పేర్లు అన్నీ అడుగుతున్నాడు అనమాట. ఈ విధంగా పిల్లలు అయితే మాత్రము గంటలు అనేది కొడుతూ బాగా ఆడుతున్నారు స్వామివారి ముందరికి వచ్చినా కానీ. ఆ తర్వాత వచ్చేసి అయ్యవారు వచ్చేసి ఈ విధంగా ఫస్ట్ మనకు కొన్ని అత్యంతలు అనేది పెట్టాడు. పెట్టిన తర్వాత ఒకరి తర్వాత ఒకరికి పేర్లు అనేది చెప్పమంటుండనమాట. గోత్రనామాలు పేర్లు అన్నీ చెప్తూ ఈ విధంగా ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి అడుగుతూ మంత్రాలు అనేది చదువుతున్నాడు. ఆ తర్వాత వచ్చేసి నా దగ్గరికి వచ్చేసాడు అనమాట. మా ఆయన పేరు, నా పేరు, మా అమ్మ, మా నాయన, మా అన్న పేరు, మా అత్తమ్మ, మా మామయ్య పేరు ఈ విధంగా చెప్పాను అనమాట. స్వామి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవమ్మ, పద్మావతి దేవి చూడండి ఎంత మంచిగా ఉన్నారు. చూస్తుంటే మనం ఈ విధంగా టెంపుల్కు వెళ్ళడం వల్ల మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచిగా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా అందరి పేర్లు అనేది చెప్పించుకొని గోత్రనామాలు కూడా చెప్పేసి అర్చన అనేది చేస్తున్నాడు అనమాట.
ఉంది, i7 అయితే 2 lakhs పైన ఉంటుంది.
ఈ విధంగా మళ్ళీ మంత్రాలు అనేది పలకమని పలికిస్తున్నాడు.
అయితే మెయిన్ డిస్ప్లే వస్తుంది. 2,000 వచ్చిందంటే 2,500 కూడా వస్తుంది. సో అట్లా చూసుకుంటే అయితే కొంచెం మీరు దీనికంటే హై ఎండ్ వెళ్ళినప్పుడు మీరు HP elite book మీరు మీ మోడల్ చూసుకోవచ్చు. 840 G5.
అయ్యవారు మంత్రాలు చదివేది వాయిస్ అనేది కట్ చేశాను.
841.9 వస్తుంది. Core i5, Core i5 వస్తుంది, 8 GB వస్తుంది, 8 GB RAM, 210 GB SSD ఉంటుంది.
మనం ఈ విధంగా అన్ని మంత్రాలు అనేది చదివేసిన తర్వాతనే
మీకు ఈ 39,000 పైన ఉంది. ఇది వివో ప్రీమియం సిరీస్ అంటే పెద్ద పెద్ద IT companies లో మనకు ఎవరైతే ప్రాజెక్ట్ మేనేజర్ ఉంటారో, CEOs ఉంటారో, వాళ్ళు వాడేటువంటి ల్యాప్టాప్స్ ఇవి. మీరు చూడొచ్చు, ప్రీమియం లుక్. సో మీకు స్టిల్ ఆఫర్ అయితే వచ్చేసి 28,000 దాకా వచ్చేస్తుంది ఈ ల్యాప్టాప్. సో మనకి అలాగే i7 10th generation అండి. ఇది కూడా ఒక సుపీరియర్ మోడల్. ఈ మోడల్ ఏంటంటే Dell Latitude 7410, Core i7 10th generation, 16 GB RAM, 256 GB SSD. చూడండి కండిషన్ ఇదే కండిషన్ లో ఉంటుంది. ఇది కొత్త ల్యాప్టాప్ 2 lakhs పైన ఉందండి. మీరు ఆన్లైన్ చెక్ చేసుకోవచ్చు. 2 lakhs పైన ఉంది. కొత్త ల్యాప్టాప్ 2 lakhs, 2 lakhs పైన ఉంది. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఇప్పుడు రైట్ now 35,000 తీసుకున్నారు కదా, స్టిల్ ఆఫర్ ఎంత చేసేస్తే అరౌండ్ మీ 40 అట్లా వచ్చేస్తుంది మీకు. అలాగే చాలా మంది అయితే కొంతమంది వీడియో ఎడిటింగ్ చేస్తుంటారు, అలాగే కొంతమంది యూట్యూబర్స్ కూడా వాళ్ళు గ్రాఫిక్ కార్డు ఉన్న ల్యాప్టాప్ కావాలనేసి అనుకుంటుంటారు. సో మీ దగ్గర వీడియో ఎడిటింగ్ కి సెట్ అయ్యే ల్యాప్టాప్స్ ఏమైనా ఉన్నాయా గ్రాఫిక్ కార్డు ఉన్నవి? ఉన్నాయి బ్రదర్, మన దగ్గర విండోస్ లో ఉన్నాయి.
ఈ విధంగా అన్ని మంత్రాలు అనేది చదివేసిన తర్వాత మనం మనకు పెట్టిన అక్షింతలు అనేది
మనకి డెల్లో, లెనోవోలో మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది లెనోవో
తీసుకొని వెళ్ళి స్వామివారి దగ్గర వేసేస్తున్నాడు అనమాట.
T624. మీకు ప్రైస్ రేంజ్ లో ఉంటుంది. మీకు 8 GB RAM వస్తుంది, 2 GB మీకు డెడికేటెడ్ గ్రాఫిక్స్ ఉంటుంది. 49,000 రూపీస్ ఉంది. మీకు ఇప్పుడు స్టిల్ ఆఫర్ ఇదంతా తీసేస్తే 39, 38 వచ్చేస్తుంది. సో ఇది కొత్త ల్యాప్టాప్ 2 lakhs పైన ఉందండి. ప్రీమియం ల్యాప్టాప్ ఇది. మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కావాలంటే ఈ లెనోవో T52s అని మీరు గూగుల్లో సెర్చ్ చేయాలంటే గూగుల్లో కొట్టేస్తే దీని గురించి మీకు సెర్చ్ అని చేసుకోవచ్చు.
వేసేసి
5 GB RAM మొత్తం అవైలబుల్ చేసుకోవచ్చు.
మనం ఇచ్చిన కొబ్బరికాయలు, పూలు ఈ విధంగా దేవుని దగ్గర అనేది పెట్టేసి మంత్రాలు అనేది చదువుతున్నాడు అనమాట.
మీరు ఏంటంటే ఇందులో సేమ్ మన గ్రాఫిక్ కార్డ్ ల్యాప్టాప్ సెగ్మెంట్ లోనే ఒక 70 ల్యాప్టాప్లు ఉన్నాయి, 70 ల్యాప్టాప్
ఆ తర్వాత వచ్చేసి
ఉన్నాయి. మీకు 4 GB graphic కార్డుతో ఉన్నాయి, 6 GB graphic కార్డుతో ఉన్నాయి, ఈవెన్ 16 GB graphics. మీరు హైదరాబాద్ మొత్తం ఎక్కడ తిరిగినా కూడా దొరకవు.
హారతి ఈయనకి
మా మోడల్ ఉన్నాయి జియాన్ ప్రాసెసర్తోనే. ఇక దీని బాహుబలి ఇంకా బాహుబలి అంటారు. ఒక మూవీ ఎడిటింగ్ చేసుకోవచ్చు.
హారతి అనేది ఈయనకి లోపలికి వెళ్ళి హారతి కర్పూరం అనేది వేసుకుంటున్నాడు.
స్క్రీన్ 512 GB SSD ఉంది. మీకు అప్ టు 6 GB దాకా
ఇలా మనం టెంపుల్కి వెళ్ళి ఈ విధంగా అర్చన పూజ చేసుకొని కొంతసేపు అక్కడే కూర్చొని వస్తే కనుక చాలా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను మా బాబు వెళ్ళామన్నమాట.
128 GB దాకా సపోర్ట్ చేస్తుంది. గ్రాఫిక్ కార్డ్ ఉంది. 16 GB graphic 4K videos editing చేసుకోవాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది. 4K videos కావాలి, చాలా మంది షార్ట్ ఫిలిమ్స్ పోస్ట్ కూడా తీసుకుంటారు కదా DSLR లో, వాళ్ళకి బెస్ట్ ల్యాప్టాప్ అనమాట. అండ్ ప్రైస్ ఎంత ఉందండి మీ దగ్గర? ఇది మోడల్ వచ్చేసి లెనోవో 722 అండి, జియాన్ ప్రాసెసర్.
ఆ తర్వాత వచ్చేసి
కొత్త ల్యాప్టాప్ ఇది
హారతి అనేది ఇస్తున్నాడు.
దగ్గర అయితే ఇది 1,10,000. 1,10,000 మనకు ఈ ఓన్లీ 16 GB graphic card నార్మల్గా మనం బయట కొనాలంటే 1,10,000 ఉంటుంది.
ఈ విధంగా మనకు
మొత్తం ఆ ప్రైస్ మీకు ల్యాప్టాప్ కూడా వస్తుంది.
హారతి అనేది ఇస్తున్నాడు అనమాట.
ఫుల్ ల్యాప్టాప్
గంట కొట్టమంటుంటే మా బాబు కొంతసేపు కొట్టాడనమాట. మళ్ళీ నేను ఇటువైపు ఉండేది కొడుతున్నాను.
మనకు 6th generation 11 అనేది దొరుకుతుంది ప్యాకేజ్కి.
ఈ విధంగా హారతి ఇచ్చినప్పుడు గంట కొట్టమని చెప్తారు.
మీకు ఇచ్చేస్తాం, ఫ్రీ బ్యాటరీ, కొత్త బ్యాటరీ ఇచ్చేస్తాము. 15 డేస్ టైం ఉంటుంది చెక్ చేసుకోవడానికి.
సో మీ దగ్గర ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయా?
గోవింద గోవింద అనుకుంటూ ఈ విధంగా గంట అనేది కొట్టేస్తున్నాను అనమాట.
ఎప్పుడు వచ్చినా కూడా ల్యాప్టాప్స్ ఎప్పుడు జస్ట్ దానికోసమే వాట్సాప్లో జస్ట్ హాయ్ అని పెడితే సరిపోతుంది.
మంచిగా మనకు దర్శనం అనేది
ప్రైస్, కాన్ఫిగరేషన్, ప్రతిదీ ఎన్ని క్వాంటిటీ
దేవుడు అనేది ఇస్తున్నాడు చూడండి. మీరు కూడా చూసి దండం పెట్టుకోండి.
కొంతమంది ల్యాప్టాప్లలో ర్యామ్ కావచ్చు, అలాగే మనకు హార్డ్ డిస్క్ పోయినా కూడా
ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా హారతి అనేది
సెకండ్ హ్యాండ్లో దొరుకుతాయా?
దొరుకుతాయి బ్రదర్. మనకి ఏంటంటే the best ప్రైస్లో వాళ్ళకి ఇస్తాం.
లోపల ఇచ్చేసి బయటికి అనేది తీసుకొచ్చాడు.
ర్యామ్ అప్గ్రేడేషన్ చేసుకోవచ్చు మా దగ్గర, ఎస్ఎస్డి అప్గ్రేడేషన్ చేసుకోవచ్చు, ల్యాప్టాప్ ఏదైనా సర్వీస్ ఉన్నా కూడా మా దగ్గర రావచ్చు.
ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా నమస్కారం అనేది చేసుకుంటున్నాము.
సో బెస్ట్ ప్రైస్లో మనం ఇస్తాము. సో సర్వీస్ కూడా మనకు ఉంటుంది, ఆ తర్వాత సర్వీస్ సపోర్ట్ కూడా మనకు ఉంటుంది.
ఓకే అన్న. సో నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా?
నెక్స్ట్ మోడల్ ఇప్పుడు ఏదైనా ఇది i5 11 చాలా మంది అడుగుతూ ఉంటారు. హై ఎండ్లో మనకి 11th generation లేవని.
ఆ తర్వాత వచ్చేసి మా బాబుని డబ్బులు వేయమని పంపించాను.
ఇది 1,35,000 ఉంటుంది కొత్తది. డెల్ లాటిట్యూడ్ 66 Core i5 11th generation, 16 GB RAM, 512 GB SSD.
ఈ విధంగా డబ్బులు వేయమని పంపించిన తర్వాత హారతి ప్లేట్లో ఆ తర్వాత వచ్చేసి 9 రౌండ్లు అనేది తిరిగేశాను.
దీని ప్రైస్ మనం 42,000. ఇప్పుడు గుడ్ will offer అంతా తీసేస్తే మీకు అరౌండ్ 42, 42 5కి వస్తుంది. మళ్ళీ బ్యాగ్ మౌస్ అయితే యథావిధిగా ఫ్రీగా ఉంటుంది. ఇదే కండిషన్ అండి, కండిషన్ మీరు చూసుకోవచ్చు.
సో చూడొచ్చు, మనకు టోటల్గా బ్రాండ్ న్యూ కండిషన్ అనమాట. సో చూడండి కూడా లుక్ కూడా బాగుంది. మనకి ఎలాంటి ప్రజెంట్ అయితే నేను కూడా చూస్తున్నాను, మనకి ఎలాంటి స్క్రాచెస్ అయితే కనిపించట్లేదు.
ఈ విధంగా 9 రౌండ్లు తిరిగిన తర్వాత తీర్థం అనేది వేస్తున్నాడు అనమాట.
ప్రతి ల్యాప్టాప్ కూడా జెన్యున్ గా ఉంటుంది బ్రదర్. సో మనకి ఏంటంటే మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, బయట ల్యాప్టాప్స్ కి మన ల్యాప్టాప్స్ కి తేడా ఏంటంటే జెన్యునిటీ. ఏదైనా కూడా కస్టమర్ మన గుండె మీద చేసుకొని ఆరామ్సి తీసుకొని వెళ్ళిపోవచ్చు. కంప్లీట్ రిస్క్ ఫ్రీ, ప్రతి దానికి బిల్ ప్రొవైడ్ చేస్తాం.
ఈ విధంగా అందరూ తీర్థం అనేది తీసేసుకుంటున్నారు అనమాట.
సో వాళ్ళు ఇబ్బంది పడాల్సిన పనే లేదు. 1 ఇయర్ వారంటీ ఉంటుంది. ఇంక వాళ్ళు ఏంటంటే ప్రశాంతంగా ల్యాప్టాప్ వాడుకోవడమే. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే యాపిల్లో లో ఎండ్లో డీజే మిక్సింగ్ మీకే చెప్తున్నా బ్రదర్, వినండి. చాలా మంది డీజే మిక్సింగ్ కోసం అడుగుతారు. యాపిల్ మ్యాక్బుక్ ప్రో A127i వచ్చేసినాయి మన దగ్గర ఉన్నాయి స్టాక్.
ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా అత్యంతలు వేసుకుంటూ
ఇంకేంటంటే 8 GB RAM, 250 GB SSD 18,500 రూపీస్కి వస్తుంది.
18,000 ఓన్లీ.
18,500కి వస్తుంది.
మీకు వేరే బ్రాంచెస్ కూడా ఉన్నాయని చెప్పారు.
వేసుకుంటూ వస్తున్నాడు అనమాట.
సో ప్రైస్ ఈ బ్రాంచ్లో అలాగే వేరే బ్రాంచెస్లో సేమ్ ఉంటుందా, లేకపోతే డిఫరెన్స్ బట్టి మనకు ప్రైజెస్ తేడా ఉంటుందా?
అలాగే మా బాబు నేను ఇద్దరము నమస్కారం అనేది చేసుకున్నాము.
ఏముండదు బ్రదర్, మనకు ఇక్కడ హైదరాబాద్లో అయినా, వైజాగ్లో అయినా, ప్రొద్దుటూరులో అయినా, కాకినాడలో అయినా, ఎక్కడైనా రేపు మనం ఓపెన్ చేయబోయిన నెక్స్ట్ బ్రాంచెస్లో అయినా సేమ్ ప్రైస్ ఉంటుంది. సర్వీస్ కూడా మీరు ఎక్కడ తీసుకున్నా కూడా వేరే చోట మన బ్రాంచ్లలో ఎక్కడైనా
Dell Latitude 52902 in 1 laptop है, same like Tablet 2 की आप
సో మీ దగ్గర తీసుకొని వెళ్ళినప్పుడు ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ మీకు సంబంధించిన బ్రాంచ్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి చేయించుకోవచ్చు.
ఈ విధంగా అత్యంతలు వేసేసి చెత్తకోపం కూడా పెట్టేశాడనమాట అందరికీ.
సో మీలో ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్లో అతి తక్కువ ప్రైస్గా
ఆ తర్వాత వచ్చేసి మనం ఇచ్చిన దేవుని దగ్గరికి కొబ్బరికాయలు అనేది మళ్ళీ బయటికి తీసుకొస్తున్నాడు.
ఖచ్చితంగా ఒకసారి చూడండి, విజిట్ చేసి చూడండి. ఖచ్చితంగా మీకు తక్కువ ప్రైస్లోనే బ్రాండ్ న్యూ ల్యాప్టాప్స్ అయితే దొరుకుతాయి.
ఇప్పుడు దాంట్లో పూలు పెట్టి
సో ఓకే అన్న, ఫైనల్గా మీరు మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనకి ఒక్కొక్కరికి కొబ్బరప్ప అనేది ఇచ్చేస్తున్నాడు అనమాట.
మీరు కస్టమర్స్ ఎవరైనా సరే మనం ఒక గూగుల్ కూడా ప్రాబ్లం ఇచ్చారు, గూగుల్
ఈ విధంగా దేవుని దగ్గర పెట్టి
मेन पॉइंट के स्टोर विजिट कर लें या आप ऑनलाइन ऑर्डर कर लें।
సో మనకు ఒక మంచి క్వాలిటీ ల్యాప్టాప్ కావాలంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, చూడండి, చూసి మీరు మామూలు చూడండి, సైజులు చూడండి, మన దగ్గర ఉండేటువంటి అట్మాస్ఫియర్ ఎట్లున్నదని చూడండి.
ఈ విధంగా తీసుకున్నామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి
చూసి మీరు ఏంటంటే మీరు నిర్ణయం తీసుకోండి. మనం ఖచ్చితంగా ఒక స్టూడెంట్స్కి ఒక మంచి ల్యాప్టాప్ అందించడమే చేయడం కూడా మనందరికీ ప్రతి ఒక్కరికి
ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి అక్కడే కొన్ని పూలు పెట్టి పసుపు కుంకుమ పెట్టేస్తున్నాను.
అనేది మాట. సో ఎంత ల్యాప్టాప్ మనం ఇవ్వగలిగితే అంత అయితే మనం చేయడం జరుగుతుంది. The best price అయితే 100% ఇస్తాము.
మా పక్కన అమ్మ కూడా దీపాలు అనేది పెట్టేస్తుంది అన్నమాట.
చూడండి, మీరు ఆ కూడా మన దగ్గర ఏ రకంగా ఉన్నది అనేది మీరు చూడొచ్చు.
ఈ విధంగా అమ్మవారి దగ్గర కూడా దండం అనేది పెట్టుకున్నాను.
ఇప్పుడు టైం 8:30 అవుతుంది, 8:25 అవుతుంది. సో ఈ టైంలో కూడా కస్టమర్స్ ఉన్నారు అంటే ఈ వీడియో చూసి చూపిస్తున్నటువంటి నమ్మకానికి ఇది నిదర్శనం అని చెప్పుకోవచ్చు మీరు.
అందరూ మీరు కూడా దండం అనేది పెట్టుకోండి. మహాలక్ష్మీదేవి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel.
సో ఎవరైనా కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేసిన తర్వాత నిర్ణయం తీసుకోండి. Okay.
మీరు కూడా అమ్మవారి చూసి దండం అనేది పెట్టుకోండి. మీరు కూడా ఆరోగ్య ఐశ్వర్యాలు అన్నీ మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి అమ్మవారిని కోరుకుంటున్నాను. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.